అందరికీ నమస్కారం. Welcome back to our channel INB jobs info. Friends, మీకు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే ఈ వీడియోలో నేను చెప్పే పోస్టులకి మీరు ఎలిజిబుల్ అవుతారు. ఎంపికైతే మన రాష్ట్రంలోనే పోస్టింగ్ కూడా వస్తుంది. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ బోర్డుకు సంబంధించినటువంటి ప్రాంతీయ కార్యాలయంలో ఈ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా ఈ యొక్క పోస్టులకి అప్లికేషన్ సబ్మిట్ చేయాలి, అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అంతా కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్లికేషన్ ఫీజు కూడా లేదు కాబట్టి పూర్తిగా చూసి ఎలిజిబిలిటీ ఇంట్రెస్ట్ ఉంటే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేయడానికి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి. దానిపైన మీరు క్లిక్ చేసి పూర్తి నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. నోటిఫికేషన్కి సంబంధించినటువంటి వివరాలు మనం చూసినట్లయితే, ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నటువంటి పోస్టులకు ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు డైరెక్ట్గా అప్లికేషన్తో పాటు మీకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్తో వాకిన్ టెస్ట్కి హాజరు కావాల్సి ఉంటుంది. వాకిన్ టెస్ట్కి అటెండ్ అయ్యేటప్పుడు మీరు పాస్పోర్ట్ సైజ్ కలర్ ఫోటోగ్రాఫ్ పట్టుకుని వెళ్ళాలి. దీంతో పాటుగా మీకు సంబంధించినటువంటి identity proof, voter card, Aadhaar card ఇలాంటి డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించినటువంటి ఒరిజినల్ ఐడి కూడా పట్టుకుని వెళ్ళాలి. దీంతో పాటు ప్రూఫ్ ఆఫ్ ఏజ్ అంటే మీ యొక్క ఏజ్ లేదా డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అన్నమాట. అంటే 10th certificate మీ దగ్గర ఉంటే ఇది పట్టుకుని వెళ్ళొచ్చు. దీంతో పాటుగా మీరు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, అవి కూడా పట్టుకుని వెళ్ళాల్సి ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీ దగ్గర తప్పనిసరిగా కలిగి ఉండాల్సి ఉంటుంది. వీటితో పాటుగా ఇప్పుడు నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఒక సెట్ అటెస్టెడ్ జిరాక్స్ కాపీస్ అయితే పట్టుకుని వెళ్ళాలి. అప్లికేషన్కి వీటిని యాడ్ చేసి మీరు వాకిన్ టెస్ట్కి అయితే హాజరు కావాల్సి ఉంటుంది. మీకు నేను డిస్క్రిప్షన్లో అప్లికేషన్ లింక్ ఇచ్చాను చెప్పాను కదా, దానిపై క్లిక్ చేసి అప్లికేషన్ డౌన్లోడ్ చేసి ప్రింట్ తీసుకొని దాన్ని ఫిల్ చేసి వాకిన్ టెస్ట్కి అయితే హాజరు కావాలి. ఈ వాకిన్ టెస్ట్ ఎక్కడ జరుగుతుంది అంటే మన ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో గుంటూరులో ఉన్నటువంటి జీటీ రోడ్లో ఈ యొక్క సంస్థ యొక్క ఆఫీస్ అయితే ఉంది. ఆ ఆఫీస్ యొక్క అడ్రస్ అయితే చూడండి, Quality Evaluation Laboratory, Spices Board, Chuttugunta centre, GT road, Guntur, Andhra Pradesh 522004 అని అడ్రస్ కూడా ఇచ్చారు. ఈ యొక్క అడ్రస్లో మనకి ఏదైతే ఇచ్చారో అందులో మనకి ఆఫీస్ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు, 08632338570. ఈ నెంబర్కి కాల్ చేసి మీకేమైనా డౌట్స్ ఉంటే వాటిని కనుక్కునే అవకాశం కూడా ఉంటుంది. మరి ఈ వాకింగ్ టెస్ట్ ఎప్పుడు కండక్ట్ చేస్తున్నారంటే ఫిబ్రవరి 4వ తేదీ ఉదయం 10 గంటలకు మీరు ఈ వాకింగ్ టెస్ట్కి అటెండ్ కావాల్సి ఉంటుంది. ఈ రిక్రూట్మెంట్ Notification అనేది మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ మరియు ఇండస్ట్రీ, అంటే భారత ప్రభుత్వ కామర్స్ మరియు ఇండస్ట్రీ మంత్రిత్వ శాఖకు చెందినటువంటి స్పైసెస్ బోర్డు యొక్క రీజనల్ ఆఫీస్ అనేది ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులో ఉంది. అక్కడి నుంచి మనకి రిక్రూట్మెంట్ Notification అయితే వచ్చింది. ఈ పోస్టులన్నీ కూడా షెడ్యూల్డ్ క్యాస్ట్ మరియు షెడ్యూల్డ్ ట్రైబ్స్కి కేటాయించినట్టుగా నోటిఫికేషన్లో ఇవ్వడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, exclusively for scheduled caste and scheduled tribe candidates అని ఇచ్చారు. కాబట్టి ఈ క్యాండిడేట్స్ మాత్రమే ఈ పోస్టులకి ఎలిజిబుల్ అయితే అవుతారు. ఇందులో మనకి ఎస్ఆర్డి ట్రైనీస్ అనే పోస్టులు రెండుంటే ట్రైనీ అనలిస్ట్ కెమిస్ట్రీ ఒక పోస్ట్ అయితే ఉంది. ఎస్సీ ఎస్టీ కేటగిరీలో ఈ పోస్టులు భర్తీ చేస్తున్నట్టు నోటిఫికేషన్లో ఇచ్చారు. సెలెక్ట్ అయిన వాళ్ళకి 20,000 రూపాయలు పెర్ మంత్ స్టైఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వీటిని ట్రైనీ పోస్టులుగా రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. జాబ్ లొకేషన్ కూడా మీకు గుంటూరులోనే ఇవ్వడం జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా వాకింగ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. వాకింగ్ టెస్ట్కి మీరు హాజరు కావాల్సి ఉంటుంది. ఏజ్ లిమిట్ అనేది 30 ఇయర్స్ వరకు కూడా ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరి 4వ తేదీలోపు మీ యొక్క ఏజ్ అనేది 30 సంవత్సరాల లోపు ఉంటే ఈ పోస్టులకి, ఈ ట్రైనింగ్ పోస్టులకి మీరు ఎలిజిబుల్ అయితే అవుతారు. ముందుగా ఒక 1 ఇయర్ వరకు కూడా మీకు ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. దాని తర్వాత మరో ఇయర్ కూడా ఎక్స్టెండ్ చేస్తామని చెప్పి నోటిఫికేషన్లు ఇవ్వడం అనేది జరిగింది. ఇంకా లీవ్స్ కూడా ఉంటాయండి. అంటే మీకు ఎలిజిబిలిటీ లీవ్ చూసుకుంటే మంత్లో ఒక రోజు అయితే ఉంటుంది. అంటే ఆదివారాలు, పబ్లిక్ హాలిడేస్ ఇలాంటివి పోకుండా మాత్రమే కాకుండా మీరు మీ సొంతంగా నెలలో ఒక రోజు సెలవు పెట్టడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. క్వాలిఫికేషన్స్ అయితే చూడండి. ఎస్ఆర్డి ట్రైనింగ్ పోస్టులకి ఏదైనా విభాగంలో బ్యాచిలర్ డిగ్రీ గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి పొంది ఉంటే ఈ పోస్టులకి ఎలిజిబుల్ అవుతారు. ఇక ట్రైనీ అనలిస్ట్ కెమిస్ట్రీ పోస్టులకి మాత్రం మీరు సైన్స్ గ్రూప్లో బ్యాచిలర్ డిగ్రీ, అది కూడా కెమిస్ట్రీ అనేది వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా కలిగినటువంటి బ్యాచిలర్ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే ఈ ట్రైనీ అనలిస్ట్ కెమిస్ట్రీ పోస్ట్కి ఎలిజిబుల్ అయితే అవుతారు. ఈ ట్రైనీ అనలిస్ట్ కెమిస్ట్రీ పోస్ట్కి వీళ్ళు ట్రైనింగ్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు. దేనికి సంబంధించి అంటే chemical analysis of spices and spice products అని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనకి పోస్టులకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉన్నాయి. మీలో ఎవరికైనా ఎలిజిబిలిటీ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇక్కడ నేను చెప్పినటువంటి ఈ లొకేషన్లో ఫిబ్రవరి 4న వాకింగ్ టెస్ట్కి చెప్పినటువంటి ఒరిజినల్ డాక్యుమెంట్స్ మరియు ఒక సెట్ జిరాక్స్ కాపీసు అప్లికేషన్తో డైరెక్ట్గా హాజరు కావాల్సి ఉంటుంది. ఇక్కడ నోటిఫికేషన్లోనే ఇవ్వడం అయితే జరిగింది. The selection as trainee analyst in Spices Board is only for only a training and under no circumstances are linked to regular appointments. అంటే ఇవి రెగ్యులర్ జాబ్స్ అయితే కాదు, కేవలం మనకి ట్రైనీగా మాత్రమే మేము రిక్రూట్మెంట్ చేసుకుంటున్నామని చెప్పి నోటిఫికేషన్ ఇవ్వడమే జరిగింది. వ్యాలిడిటీ కూడా మనం చూసుకుంటే, the validity of the rank list shall be for 2 years from the date of publishing అని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇది ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన డీటెయిల్స్. మీరు కూడా ఒకసారి పూర్తి నోటిఫికేషన్ చూసి, చదివి, ఎలిజిబిలిటీ, ఇంట్రెస్ట్ ఉంటే ఆపర్చునిటీని ఉపయోగించుకోవచ్చు. Thank you for watching.